హాయ్, నేను doctor Chandana Lakkireddy from Esha I V F. ఈరోజు మేము ఓపీడీలో చూసిన ఇంట్రెస్టింగ్ కేసు గురించి డిస్కస్ చేద్దాం. ఇది another case of thin endometrium. అంటే గర్భసంచి పొర అనేది చాలా పల్చగా వస్తుంది. తను యాక్చువల్గా న్యాచురల్గా ట్రై చేసింది, కాలేదు. మా దగ్గర ఐయుఐ ట్రీట్మెంట్ కోసం వచ్చింది. సో మేము ఎప్పుడైతే తనని ఫాలిక్యులర్ స్టడీ చేయడము, లేయర్ మానిటరింగ్ స్టార్ట్ చేసామో, మెయిన్ ప్రాబ్లం మనకి యూట్రస్ పొర ఎండోమెట్రియల్ థిక్నెస్ అనేది ఫైవ్ టు సిక్స్ మిల్లీమీటర్స్కి బియాండ్ తనకి డెవలప్ కావడం లేదు. అన్ని రకాల మెడిసిన్స్, అన్ని రకాలు మనం ఏవైతే పొర గురించి చేయగలమో ఇంజెక్షన్స్, ఎవ్రీథింగ్ ట్రై చేసాం. సో బేసిక్గా తనకి ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చింది అంటే తన హిస్టరీ మీరు తెలుసుకోవాలి. ఇంతకు ముందు తనకి టూ మిస్క్యారేజెస్ అయ్యాయి. మిస్క్యారేజెస్ అయినప్పుడు రెండు సార్లు కూడా డిఎన్సి అయ్యింది. సో చాలామంది కామన్గా చేసే ప్రాక్టీస్ ఏంటి, మిస్క్యారేజ్ అయ్యింది అంటే మనకి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అది ఏ స్టేజ్లో అయింది, ఎన్ని వీక్స్లో అయ్యింది, మెడికల్ మేనేజ్మెంట్ వీలు ఉన్నా కూడా బ్లైండ్గా డిఎన్సి అనేది అంటే కిర్వెట్ అనేది చేసేస్తారు. సో అలా తనకి టూ టైమ్స్ డిఎన్సి అయ్యింది. సో ప్రెగ్నెన్సీ టైంలో గర్భసంచి అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది, పొర అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. ఆ టైంలో కానీ మనం ఏ టైప్ ఆఫ్ ఇన్స్ట్రుమెంటేషన్ చేసినా కానీ పొర అనేది మనకి పర్మనెంట్గా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో తన విషయంలో ఇంకా మిగిలిన ఫ్యాక్టర్స్ అన్నీ మనము రూల్ అవుట్ చేసాం కాబట్టి ఇదే ముఖ్య కారణంలాగా కనబడుతుంది. సో డిఎన్సి అవాయిడ్ చేయాలి అంటే ఏం చేయొచ్చు అంటే ఇందాక నేను చెప్పిన విధంగా మెడికల్ మేనేజ్మెంట్ చేయొచ్చు. చాలా మందికి మనము ప్రెగ్నెన్సీ ఒకవేళ మిస్కారేజ్ అయితే మెడిసిన్స్, అది ఓరల్ టాబ్లెట్స్, వెజైనల్ టాబ్లెట్స్ రూపంలో మెడిసిన్స్ ఇవ్వడం ద్వారా వన్ టు టూ కోర్సెస్లో almost ninety ninety five percent clear అయిపోతుంది. ఒకవేళ మెడికేషన్స్తో కానీ మిస్కారేజ్ క్లియర్ కాకుంటే కోర్స్ రిపీట్ చేయొచ్చు. అప్పుడు కూడా కాకుంటే మనము ప్రాబబ్లీ హిస్ట్రోస్కోపీ గైడెడ్ డిఎన్సి చేయడం. అంటే హిస్ట్రోస్కోపీ అంటే గర్భసంచిలో కెమెరా వేసి ఎక్కడైతే మనకు అది రిటైన్ ప్రోడక్ట్స్ ఉన్నాయో వాటిని జాగ్రత్తగా తీయడం. డిఎన్సి అనేది బ్లైండ్ టెక్నిక్, దాంతో మనము మొత్తం పొరని ఇట్లా ఒక బ్లంట్ ఇన్స్ట్రుమెంట్ పెట్టి క్యూరేట్ చేస్తాం. దానికన్నా కూడా ఇట్లా మనము కంట్రోల్డ్గా కెమెరాలో చూస్తూ చేయడం వలన ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ అందడానికి ఎలాంటి ఇష్యూ ఉండదు. ఇప్పుడు ఈ పేషెంట్కి మెయిన్గా మేము చేస్తున్నది మెడిసిన్స్తో కానీ ఇంజెక్షన్స్తో కానీ ఇంకా లేయర్ అనేది ఇంప్రూవ్ కావడం లేదు కాబట్టి హిస్ట్రోస్కోపీ ప్లాన్ చేస్తాం. హిస్ట్రోస్కోపీలో మనకి అడ్వాంటేజ్ ఏంటి, ఇంతకు ముందు అయిన డిఎన్సీస్ వలన తనకేమైనా లోపల అతుకుదల అడ్హేషన్స్ ఉన్నా దాన్ని క్లియర్ చేయొచ్చు. ఒకవేళ మనకి క్యావిటీ అనేది ఇట్లా ష్రింక్ అయినట్లు అయిపోయి ఉంటే దాన్ని కొంచెంగా మనము వెడల్పు చేసుకోవచ్చు, దాన్నే లేటరల్ మెట్రోప్లాస్టీ అంటారు. సో ఈ రెండు ట్రీట్మెంట్స్తో హోప్ఫుల్లీ తనకి గర్భసంచి పొర అనేది మనకి డెవలప్ అయ్యి ఫ్యూచర్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఇంక్రీజ్ అవుతాయి.